ఓ రోజున శోభన్ బాబు గారు మాదే సినిమా ముగ్గురు మిత్రులను సినిమా చేస్తున్నాం. దాంట్లో ఆయన హీరో, నేను చంద్రమోహన్, ఇద్దరు హీరోలు, ముగ్గురు హీరోలు. ఆయన అడిగారు, మురళీమోహన్ గారు మీరు వచ్చిన ఆదాయం అంతా ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు అన్నాడు. Sir, I'm a business man అండి, అందుకని నా బిజినెస్ మీద ఇది చేస్తున్నాను. జయభేరి బ్యానర్ పెట్టి సినిమాలు తీస్తున్నానండి. అలాగే జయభేరి ఫైనాన్స్ అని, జయభేరి ఎంటర్టైన్మెంట్స్ అని ఇవన్నీ కూడా కంపెనీలు పెట్టి చేస్తున్నానండి. నాకు నచ్చిన సినిమాలు ఉంటే రైట్స్ కొనుక్కుంటున్నానండి అన్నాను. చాలా బాగుంది, మీరు సినిమాలు తీసుకుంటున్నారు, చాలా బాగా తీస్తున్నారు, అవన్నీ బాగున్నాయి, మరి ఇంకేం చేస్తున్నారు అన్నారు. నాకు రెండు డిస్ట్రిబ్యూట్ కంపెనీలో షేర్ హోల్డర్గా చేరానండి. హైదరాబాద్లో ఒక కంపెనీ, విజయవాడలో ఒక కంపెనీ, వాళ్ళలో నేను అందులో షేర్ హోల్డర్గా చేరానండి. ఇదే మీరు చేస్తున్న తప్పు. వాళ్ళు ఎవరో కష్టపడి మీరు వెళ్ళి చూడటానికి మీకు అవకాశం ఉండదు, వాళ్ళు ఏదో కష్టపడి సంపాదన లాభాలు మీకు చేతికిస్తారనుకుంటే మీ అంత తెలివి తక్కువ వాడు ఎవరు ఉండడండి అన్నాడు ఆయన. అయ్యో భలేవరండి శోభన్ బాబు గారు అలా అన్నారేంటి, వాళ్ళు చాలా మంచి వాళ్ళండి, ఏమి అలాంటి ఏమి తప్పులు జరగవండి అన్న. కానీ ఆయన ఏ రోజున ఏ ముహూర్తంతో అన్నాడో కానీ ఆరు నెలలుగానే ఒక కంపెనీ మూతపడింది, సంవత్సరంగానే రెండో కంపెనీ మూతపడింది. నేను పెట్టి పెట్టి పెట్టిన డబ్బులు పోవడమే కాకుండా ఆ కంపెనీ వాళ్ళు చేసిన అప్పులన్నీ కూడా నా మీద పడ్డాయి. ఎందుకంటే అప్పుడున్న పార్ట్నర్స్లో సౌండ్ పార్ట్నర్ నేనే కాబట్టి సినిమా యాక్టరు సినిమాలు తీస్తున్నాడు, ఈయన దగ్గరికి వెళ్తే వస్తే ఏం చెప్ప వాళ్ళందరూ నా మీద పడ్డారు. ఏదో చేసా మాట్లాడి ఇచ్చాము, బాబు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాం, వడ్డీ ఇవ్వను, మీకు కావాలని తీసుకోండి, నేను ఎవరో మీరెవరో నాకు తెలియదు, నేను ఎవరో మీకు తెలియదు, అందులో పార్ట్నర్ కాబట్టి ఇస్తున్నానని చెప్పి వాళ్ళందరికీ కూడా ఇచ్చేసి సెటిల్ చేసుకున్నాం. శోభన్ బాబు గారి దగ్గరికి వెళ్ళి చెప్పి, ఏమన్నా ఆ రోజు మీరు అన్నారు, మీరు అన్నదే జరిగిందండి అన్న అని. అది సరేనండి, నాకంటే పెద్ద హీరో మీరు, నాకంటే ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు, నాకంటే చాలా ముందు వచ్చి సినిమా ఇచ్చాడు, మరి మీ సంపాదన అంతా ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారండి అన్న. అంటే అప్పుడు ఆయన ఒకటి చెప్పాడు, ఈ ప్రపంచంలో మూడొంతులు సముద్రమే ఉంది, ఒక్కొంతే ల్యాండ్ ఉంది. రోజు రోజుకి ప్రపంచం యావత్తు కూడా జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. రాబోయే రోజుల్లో ల్యాండ్కి ఎక్సలెంట్ గిరాకీ వస్తుంది, బాగా ఇది పెరుగుతుంది, రేట్లు పెరుగుతాయి, బ్రహ్మాండంగా వస్తుంది అని నా ప్రతి రూపాయి కూడా నేను ల్యాండ్ మీదే కూర్చున్నానని చెప్పి మద్రాస్ చుట్టుపక్కల ఆయన ఎన్ని ఎకరాలు కొన్నారో ఎన్ని ల్యాండ్స్ కొన్నారో కూడా చెప్పడానికి లేదు. ఇవాళకి కూడా చెప్పాలంటే భారతదేశంలో ఉన్న సినిమా యాక్టర్స్లో అందరికంటే కూడా, ఇది హిందీ యాక్టర్ల కంటే, తమిళ యాక్టర్ల కంటే, ఇంకోళ్ళ కంటే రిచ్ పర్సన్ ఎవరు అంటే శోభన్ బాబు గారు. అన్ని ల్యాండ్స్ కొన్నాడు. ఎకరం ఐదు వేలు పెట్టుకున్నది ఇవాళ ఐదు కోట్లు, ఐదు కోట్లు ఉంది ఇవాళ. అలాంటి అంతా అది భూమిని నమ్ముకుంటే మనం నష్టపోము, భూమిని నమ్ముకున్న వాడు ఎప్పుడైనా బాగుంటాడు అనేది ఒక అద్భుతమైన సిస్టమ్ ఆయన చెప్పిన తర్వాత అప్పుడు నాకు అనిపించేది పాట చెయ్యాలి మనం.